రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర విజయ్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. విజయ్ డైరీ ఫామ్ లో A one top quality Murrah Banni జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయని అన్నాళ్ళు చెప్పడం జరుగుతుందండి. ఒకసారి అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న, ఈ గేదె గురించి చెప్పండి అన్న.
ఇదైతే నెంబర్ వన్ బన్నీ క్వాలిటీ అన్న.
బన్నీ అన్న.
ఆ, బన్నీ అన్న, ఇది ఒరిజినల్ బన్నీ అన్న.
ఓకే అన్న. ఎన్నో లాక్టేషన్ అనేది? ఇప్పుడు డెలివరీ అయితే డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అన్న. సెకండ్ కరెక్ట్గా పది రోజులు ఉంటాయి.
ఇంకా పది రోజులు పడుతుందన్న డెలివరీ అవడానికి?
అవునన్న.
ఓకే అండి, మీరు కుర్ర వాటం కూడా చూసుకోవచ్చండి.
మీరు ఎవరికైనా కావాలంటే కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకునే ఎవరికైనా కావాలంటే మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు బన్నీ, జాఫర్బాడి, ముర్రా, హర్యానా గేదెలు అయితే మన దగ్గర దొరుకుతాయి అన్న.
ఓకే అన్న. మీరు గేదెలు కావాలంటే కనుక మన విజయ్ డైరీ ఫామ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. ఇది ప్రైస్ ఎలా పడుతుందన్న మనకి?
దీని ప్రైస్ అయితే ఒకటి యాభై పడుతుంది అన్న.
ఒకటి యాభై పడుతుందన్న.
అదైనా ఫిక్స్ రేట్ కాదు.
ఓకే అన్న, ఫిక్స్డ్ అయితే కాదండి.
మీరు డైరెక్ట్గా ఎవరు లేకుండా వచ్చి అయితే మీకు పదివేలు గేదెలో పదివేలు ఐదు వేలు తగ్గించిస్తానన్న మ్యాక్సిమం.
ఓకే అన్న. రే రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి. మీరు ఫోన్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. మీరు నేరుగా వచ్చి కనుక కొనుగోలు చేసినట్లయితే గేదె దగ్గర పది నుంచి పదిహేను వేలు తగ్గుతాయని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. Thank you very much.